మా తాతల నుండి మా తండ్రుల నుండి మా నుండి ఇదే వ్యవసాయం మా కుటుంబం నుండి.
ఆహా!
జబ్బులు మరి మూడు పాయింట్ల మందు కొబ్బరి వరకు వేస్తాము.
ఆ! ఆ! ఆహా! ఎవరైనా చెప్తారా? మీరు సొంతంగా వేసుకోవడమేనా?
విజయనగరం డాక్టర్ ఫోన్ చేస్తాము.
ఆహా!
ఈ జబ్బు వచ్చింది ఈడిఎం తీసి ఫోటో పంపితే ఆ ప్రకారం అతను మందులు తోలుకుంటాము. మూడు నెలలకు ఒకసారి వేస్తాము.
ఆ! ఆహా!
మూడు నెలలకు కంపల్సరీ మందు వేయాలి. వాటికి యాక్షన్లో, పొక్కుల యాక్షన్లో, పీపీఆర్లో, మరి ఇప్పుడు అనేక రకాల మందులు దిగిపోయినాయి.
వ్యాక్సిన్‌లు వేస్తుంటారా? హుహు. హ్మ్. హ్మ్. ఆ!
అవి కష్టపడిన వాళ్ళకి ఆస్తే ఇవి, కష్టపడిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు దేశం వెళ్ళిపోవడమే కష్టం అంతే.
అంటారు. హ్మ్. హ్మ్. మీకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ గాని, మేకలు గొర్రెలు పెంచడానికి సబ్సిడీలు గాని, లేకపోతే బ్యాంక్ లోన్‌లు గాని ఏంటి రావడం లేదా?
సబ్సిడీ సంవత్సరానికి ఏట్లేదు, సంవత్సరానికి తప్ప మందు ఎత్తారు గవర్నమెంట్ అంతే.
ఆ! ఆహా!
వస్తుంది వస్తారు, వ్యాపారస్తుడు ఇక్కడ కొనికి వెళ్ళిపోతారు.
మీ దగ్గరకొస్తాడు వ్యాపారస్తుడు?
మా దగ్గర వస్తారా, మేము సంతకు గడ తోలము.
ఆ! ఆహా!
వ్యాపారస్తులు వస్తారు, యాభయో నలభయో అడిగితే రేట్లు కిడితే ఆ రేట్లు తోలుకెళ్ళిపోతారు.
రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు DharaniPutra యూట్యూబ్ ఛానల్. నా పేరు శంకర్. ఈరోజు మనం సారువకోట మండలానికి చెందిన శివరాంపురం గ్రామంలో వాడ చిన్నప్పన్న గారు ఫ్రీ రేంజ్ అధిక సాంద్ర పద్ధతిలో గొర్రెల్ని మేకల్ని పెంచుతున్నారు.
శివరాంపురం చిన్న.
వారు పెంచే విధానం కానీ, ఎన్ని సంవత్సరాలైంది ఈ వృత్తిలో ఉన్నారు, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఈ పెంపకంలో, తదితర వివరాలను అతని మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం చిన్నప్పన్న గారు.
నమస్కారం.
మీరు ఎన్ని సంవత్సరాలైంది ఈ జీవాల పెంపకంలో ఉన్నారు?
ఇరవై సంవత్సరాలు అవుద్ది.
ఇరవై సంవత్సరాలు అయింది. ఎన్ని ఎన్ని జీవాలు మొత్తం మేకలు గొర్రెలు ఎన్ని పెంచుతున్నారు మీరు?
వెయ్యి వరకు ఉంటాయి.
వెయ్యి వరకు ఉంటాయా? ఆహా. మీ ఒక్కలవేనా?
నాలుగు ఇల్లువి
నాలుగు ఇల్లువే. ఆహా, నలుగురు కలిసి సమీకృతంగా పెంచుకుంటారు అనమాట.
సమయం పెంచుకుంటాను.
ఆహా. మేకలు ఎన్ని ఉంటాయి, గొర్రెలు ఎన్ని ఉంటాయి?
మేకలు ఐదు వందలు ఉంటాయి, గొర్రెలు ఐదు వందలు ఉంటాయి.
ఐదు వందలు ఐదు వందలు. ఆహా. మీవి మేకలా గొర్రెలా?
గొర్రెలు
గొర్రెలు మీవే. ఆహా. మేకలు ఎవరివి?
మేకలు మల్లేసివి, సింహాచలంవి, నాలుగు ఇల్లు.
ఆహా. మీ మీ వేరే వాళ్ళవి.
మరి మా నావకు వంద గొర్రెలు ఉంటాయి.
మీకు ఎన్ని గొర్రెలు ఉంటాయి?
వంద
ఓహో. అన్ని పోతులేనా అందులో ఆడ ఉన్నాయా?
ఆడలు ఆడలో పోతులు ఒక ఆరో ఎన్ని ఉంటాయి ఆడలు అన్నీ.
ఆహా. ఇది మీకు సాంప్రదాయం అంటే పూర్వం నుంచి మీ తా
పూర్వం నుంచి మా తాతల నుండి అది ఉండవలసింది. అది వ్యవసాయం మా తాతల నుండి మా తండ్రుల నుండి మా నుండి ఇదే వ్యవసాయం మా కుటుంబం నుండి.
ఈ వ్యవసాయం. ఆహా. ఆహా. ఎలాగుందంటే కష్ట నష్టాలు కానీ?
కష్ట నష్టాలు జబ్బులు వస్తే వాడు మందులు తెచ్చి చేయడము, ఎన్ని వేలు అవుతాయో చెప్పలేము. ఆ మందులు రకరకాల మందులు డాక్టర్ ఫోన్ చేసి తెచ్చి చేయిస్తాం.
ఆహా. మీ సొంత ఊరు ఎవరు?
పైదే మా సొంతూరు శివరాంపురం మండలం, సారవకోట మండలం.
మండలం? సారవకోట మండలం. అయితే ఇక్కడికి ఒరిస్సా వచ్చి ఇలాగా అంటే సంవత్సరం పొడుగునా తిప్పుతూనే ఉంటారు అవి?
తిప్పుతూనే ఉంటాం ఏరియాలంటే తిరగడమే సంవత్సరం పొడుగు.
ఆహా. మరి ఇంటికి ఎప్పుడు వెళ్ళరా?
ఇంటికి నెలకి నెలకి మేమే వెళ్తాం కానీ వస్తువులు ఇంటికి వెళ్ళబాబు, ఇక్కడే ఉంటాయి.
ఆహా. ఇవి ఇక్కడే ఉంటాయి.
ఏ ఊర్లో ఆ ఊరే మాకు ఇల్లు.
ముఠా మీద తిరగడమే ఏరియాల మీద సంవత్సరం.
మేత దొరుకుతుంది ప్రతి
ఎక్కడ మేత ఉంటే అక్కడ పట్టుకెళ్తూ ఉంటాం అంతే,
ఆహా! పట్టుకెళ్తుండి తిప్పుతున్నామే.
తిప్పుతుండడమే మాకు ఇదే వృత్తి.
ఆహా! మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నారు?
వంద
వంద గొర్రెలు. మొత్తం ఆడవేనా అందులో?
ఆడవే
మొత్తం ఆడవే. అంటే ఎన్ని గొర్రెలకి ఎన్ని మగుపోతులు ఉండాలని అంటారు కదా, ఎన్ని మీరు ఉంచున్నారు?
ఎన్ని వంద ఇటుకు ఒక నలభై ఆటలు పుడతాయి, నలభై పోతులు పుడతాయి, ఒక ఇరవై చచ్చిపోతూ ఉంటాయి.
పుట్టడం కాదు, అంటే దీనికి విత్తన అంటే బ్రీడింగ్ చేయడానికి.
విత్త విత్తనాలకు ఒక పది లోపు పెడతాం,
ఒక వంద ఏటుకు ఒక పది.
పది పెడతాం,
ఆహా! వన్ పర్సెంటేజ్ లెక్క వంద ఏటుకు ఒక పది పోతులు.
పది పెడతాం. ఆ పది మళ్ళీ మరొక పది అంతా పది అమ్మేస్తూ ఉంటాం.
రాత్రిపూట కూడా మీరు ఈ పొలాల్లోపే ఉండడం జరు
రాత్రిపూట పొలాలు అంటే వర్షాకాలం కొండలు అంటే తొంగుంటాము, వేస వేసవికాలంలో పొలాలు అంటే తొంగుంటాము.
మరి కొండ జంతువులు కానీ లేకపోతే ఇలాంటి దొంగతనము ఇలాంటివి ఏవి?
దొంగతనము ఏటి లేదు, కొండ జంతువులు ఉంటే ఏదో పట్టుకెళ్ళిపోతాయి, లేకపోతే మరి భయం ఏటి లేదు ఇప్పటికి.
మరి అది భయం ఎట్లేదా? కాదు, కొండ జంతువులు మేకలను తీసుకెళ్ళడం కానీ గొర్రెలను తీసుకెళ్ళడం కానీ లేదు.
ఇప్పుడు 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 లేదు ఆ భయము. మా తాతలప్పుడు ఉండేది, మా తండ్రులప్పుడు ఉండేది, కానీ మా తండ్రి జంతువుల భయం మరి లేదు.
ఆహా! మీరు వీటికి సెక్యూరిటీగా అంటే కాపలా గురించి కుక్కలను కానీ ఎటు పెంచుతుంటారా?
కుక్కలు గట్రా ఏటి లేవు ఇప్పటికి, పెంచలేదు.
ఎప్పుడు పెంచలేదా?
మా తా తండ్రులు ఉండేవి, ఇప్పుడు కుక్కలు పెంచడం మానేను.
ఇప్పుడు పెంచడం లేదు. ఆహా!
ఎవరు కుక్కలు ఉంటే ఎవరికైనా కరిచేయడమో ఆడితే తగులు రావడమో ఇప్పుడు అది మానేను కుక్కలు.
ఆహా! రైతులు మీకు అంటే వెళ్తుంటారు కదా, రైతులు సహకరిస్తుంటారా?
రైతులు కొంతమంది మంచి రైతులే, కొంతమంది చెడు రైతులు ఉంటే కొడతా ఉంటాడు అంతే.
ఆహా! అంటే వాళ్ళ వ్యవసాయంలో పడిపో.
అలా కొంతమంది మా ఆమోదిస్తారు, కొంతమంది రైతులు.
ఎన్ని రోజులకి ఇవి పిల్లలు పెడతాయి? ఒక మేక కానీ గొర్రె కానీ ఎన్ని రోజులకి?
ఐదు మాసాలకి ఒక పిల్ల పెడుతుంది.
ఐదు మాసాలు.
ఐదు మాసాలు సంవత్సరానికి ఒక రెండు సార్లు ఎంత ఒక పిల్ల పోతుంది, ఒకటే సంవత్సరానికి ఒకటే ఈత, ఒక ఈత.
సంవత్సరానికి రెండు సార్లా? సంవత్సరానికి ఒక ఈత ఉంటుంది. మరి ఐదు నెలలకు అంటారు?
ఐదు నెలలకు మరి ఐదు నెలలు పాలు పెడుతుంది కదా, ఆరు నెలలు
ఆహా! ఐదు నెలలు ఈనిన తర్వాత ఐదు నెలలు పాలు పెడుతుంది మళ్ళీ.
పాలు పెడుతుంది. మళ్ళీ ఆరో ఐదో నెల పొరితే అప్పుడు మళ్ళీ ఐదో నెలకి ఈనుతుంది, ఐదో నెలకి ఈనుతుంది అప్పుడు.
ఆహా! సంవత్సరానికి ఒక ఈతే.
అంతే, సంవత్సరానికి ఒకటే ఈత.
మీ అందరూ ఒకే ఊరోళ్ళ?
నాలుగు ఊళ్ళు, సత్రం ఒకరిది, గాతలపేట ఒకరిది, శివరాంపురం ఒకరిది, ఊరిని ఒకరు.
నాలుగు ఊళ్ళోళ్ళు.
సంవత్సరంకి ఒకసారి మారిపోతాం, ఇంకో నలుగురు అయితే ఇంకో నలుగురు ఒక సంవత్సరం. అదే మాకు వృత్తి.
మీకు మీలో మీకు గొడవలు కానీ
గొడవలు కూడా ఒక్కోసారి వస్తుంటాయి గొడవలు. గొడవలు వస్తే అప్పుడే ఈడిపోయి
అందరు కలిసి మాట్లాడుకొని తేల్చుకుంటారు.
ఈడిపోయి మరో నలుగురు చెట్ట మళ్ళీ మంద కట్టుకోవడం, అదే వృత్తి.
ఒక్కలు ఎప్పుడు పెంచడం జరగదు కదా, ఒక్కడు వల్ల అవ్వదు ఇది.
ఒక్కరు ఒక్కడి వల్ల అవ్వదు, ఒక్కింటికి నలుగురు ఉంటే ఒక మంద అవుతుంది.
ఒక్క గొర్రెలే మీకు ఉన్నాయా, మేకలు కూడా ఉన్నాయా?
గొర్రెలు మేకలు అన్నీ ఉంటాయి, ఎవరికి ఏ బాధ్యత అవే పెంచుతారు.
ఆహా! ఆహా! ఇప్పుడు వీటికి రోగాలు వచ్చినప్పుడు కానీ జబ్బులు వచ్చి వస్తాయి కదా, జబ్బులు వచ్చినప్పుడు మందులు మీరు ఏ విధమైన మందులు వేస్తారు, ఏంటి వేస్తారు?
జబ్బులు మరి మూడు పాయింట్ల మందు కొబ్బరి వరకు వేస్తాం.
ఆహా!
ఎవరైనా చెప్తారా? మీరు సొంతంగా వేసుకోవడమేనా?
విజయనగరం డాక్టర్ ఫోన్ చేస్తాము, ఈ జబ్బు వచ్చిందా ఈడియం తీసి ఫోటో పంపితే ఆ ప్రకారం అతను మందులు తోలుతాడు.
ఆహా! ఆహా!
ఆడితేనే ఆ మందులు తగ్గుతాయి.
ఆహా! అది మీరు ఇక్కడ చెప్తారన్నమాట. పలానా విధంగా ఉంది అంటే దాన్ని బట్టి వాళ్ళు డాక్టర్ మందు చెప్తాడు.
డాక్టర్ పంపిస్తాడు, చెబుతాడు.
ఆ మందులు మీ దగ్గర ఉంటే మందులు వేసుకుంటారు.
మందులు వేసుకుంటాము. మూడు నెలలకు ఒకసారి వేస్తాము.
ఆ! ఆహా!
మూడు నెలలకు కంపల్సరీ మందు వేయాలి వాటికి.
వ్యాక్సిన్‌లు వేస్తుంటారా?
యాక్షన్లో, కుక్కులు యాక్షన్లో, పీపీఆర్లో, మరి ఇప్పుడు అనేక రకాల మందులు దిగిపోయినాయి.
హుహు. హ్మ్. హ్మ్. ఆ!
అవి తప్పదు, అది వేస్తాం.
ఆహా! మీకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ గాని, మేకలు గొర్రెలు పెంచడానికి సబ్సిడీలు గాని, లేకపోతే బ్యాంక్ లోన్‌లు గాని ఏం రావడం లేదా?
సబ్సిడీ సంవత్సరానికి ఏట్లేదు, సంవత్సరానికి తప్ప మందు ఎత్తాడు గవర్నమెంట్ అంతే.
ఆ! ఆహా! ఏం మందు?
ఇవి ఆరుకో తెల్లటి ఆరుకో ఇస్తారు, మరి రేట్ లేదు.
ఆహా! ఇస్తారు. మరింక అంతకు మించి మరి ఇంకేటి లేదు. హుహు. ఎలాగుంది ప్రస్తుతానికైతే మేకల పెంపకము, గొర్రెల పెంపకం గాని, అంటే కొత్త రైతులు చదువుకున్న పిల్లలు కూడా ఇప్పుడు పెంచుతున్నారు కదా! ఆ! ఎలాగుంది? లాభదాయకంగా ఉందా? లేకపోతే రమ్మంటారా? వద్దంటారా? ఏటంటారు?
కష్టపడిన వాళ్ళకి ఆస్తే ఇవి, కష్టపడిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు దేశం వెళ్ళిపోవడమే కష్టం అంతే.
హ్మ్. హ్మ్. వీటి వెనక తిరగాలి. మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగి కష్టపడాలన్నమాట.
కష్టపడితే పలసాయి మారుతుంది.
హ్మ్.
మరి ఊళ్ళో అయితే అమ్మేసి హైదరాబాద్ వెళ్ళిపోతారు కొంతమంది.
హుహు.
అదే
అదే మొత్తానికి కష్టపడితేనే ఇంతలా ఆదాయం ఉందంటారు.
రేతిరా పోగులు పొలాలంటే కొండలంటే తొంగంటే పలసాయి మారుతుంది.
హ్మ్.
లేనప్పుడు మరి అది ఒళ్ళొంగనోడు దేశం అమ్మేసి వెళ్ళిపోతాడు కొంతమంది ఇప్పుడు పద్ధతిలోన.
హ్మ్. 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 ఆ! పెడతండ్రు, మూసేయడం అవుతుందన్నమాట. ఆ! మీ సాంప్రదాయ వ్యవసాయమా ఇది?
ఇది మా తాతల కాండి, ఇది మా వ్యవసాయం. ఇది ఇదే మాకు వృత్తి.
ఆ! ఇదే మీకు కుల వృత్తి. ఆ!
మాకు వ్యవసాయం పైన కూడా ఏమిటి రాదు, ఇదే మాకు వృత్తి.
ఆ! ఆ! దీని మీద మీకు మంచి అవగాహన ఉంది. ఏ జబ్బు వస్తే ఏ మందు వేయాలి, ఎన్ని సంవత్సరాలకి మేకలు గాని, గొర్రెలు గాని ఈనుతాయి, లేకపోతే అవి చూడు కట్టినప్పుడు ఏది చేయాలి.
అనుభవం ఉంది. అవన్నీ మరి డాక్టర్కి ఫోన్ చేస్తాము, డాక్టర్ పంపిస్తాడు మాకు అన్నీ.
హ్మ్. హుహు. చిన్న పిల్లలు ఉంటాయి కదా! చిన్న పిల్లలకు కూడా వీటితో పాటు తిప్పుతారా? వాటికి సపరేట్ గా ఏమైనా?
వాటికి గూలు అంటే పెట్టి మూడు మాసాలు గూట్లు పెట్టి రొడ్డ పెడతాము.
ఆహా! ఏం రోడ్డు పెడతారు?
ఏమి రొడ్డ? చింత రొడ్డ, యాప రొడ్డ, కొండ ఐదు రొడ్డ, ఏ రొడ్డ దొరికితే ఆ రొడ్డ పెడతాం వాటికి.
ఆ! ఆహా! పాలు సరిపడా సరిపడినా సరిపడకపోయినా రొడ్డ మాత్రం పెట్ట ఆ!
ఆ రొడ్డ రొడ్డ తినడమా, తల్లికి పాలు తాగడం, అదే గూట్లో పెడతాం మూడు మాసాలు.
ఆ! గూళ్ళో పెడతారు ఈ పిల్లలు. ఆ! పుట్టిన మూడు నెలల వరకు గూళ్ళో రొట్ట పెట్టి పెంచుతారనమాట.
మూడు మా గూట్లో పెడతాం. మూడు మూడు మాసాలు అయిన తర్వాత తల్లులు తినే వదులుతాం బయటికి.
తల్లులతోని మేతకి విడిచిపెడతారు బయటికి. ఆహా! చిన్నప్పుడు విడిచిపెట్టడానికి ఇబ్బందిగా ఉంటుందా?
చిన్నప్పుడు మరి వెళ్ళవు అవి.
ఆ!
మూడు మాసాల వరకు గూడు, అప్పుడు ఐదు గూళ్ళు వేసిన మాత్రం ఐదు గూళ్ళు అంటే పిల్లలు ఎట్టి వాటికి మూసి రొడ్డాడతాం.
ఆ! ఆహా!
ఐదు మాసాలు మూడు మాసాలు పోయిన తర్వాత వాటికి తల్లులు తిని వదిలేస్తే
ఆహా! మీరు మళ్ళీ కొత్త జీవాలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ కొత్త పెంచుకొని ఇందులో కలుపుతుంటారా? మీ దగ్గర ఉండి అమ్ముతుంటారు కదా!
ఏట్లు మా దగ్గర ఉండి అమ్ముతాం, కావాలంటే ఒక కొంత మళ్ళీ కొంత ఉండమో తెత్త ఉండమో ఇదే
హుహు. మీకు అవసరం పడితే కొంటారు,
అవసరం పడితే కొంత కావాలంటే, లేదు మాకు
అవసరం లేకపోతే అమ్మడు.
డబ్బులు అవసరం
డబ్బులకి ఇబ్బంది లేకుంటే అందులో అమ్ముతూ ఉంటాము.
అమ్ముతుంటారు.
ఇదే వృత్తి. లేదు మళ్ళీ కావాలంటే కొంత తెస్తూ ఉంటాము.
మళ్ళీ అవసరం మంద తగ్గింది అన్నప్పుడు మళ్ళీ మంద పెంచడానికి మళ్ళీ కొంటారనమాట.
అదే అలా కొండము
లేదు డబ్బులకి ఇబ్బందిగా ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్నవి అమ్మడం.
అమ్ముతాం అమ్ముతాం. ఇదే వృత్తి.
ఇప్పుడు మే మేకలు కానీ గొర్రెలు కానీ మీరు పెరిగే పెద్ద అయ్యే పెద్ద అయిన తర్వాత మార్కెటింగ్ ఎలాగంటే అమ్మడం కానీ ఎలాగ అమ్మకాలు ఎలాగ ఉంటాయి?
వ్యాపారస్తుడు వస్తాడు, వ్యాపారస్తుడు ఇక్కడ కొనికి వెళ్ళిపోతాడు.
మీ దగ్గరకు వస్తారు వ్యాపారస్తులు?
మా దగ్గర వస్తాడా? నేను సంతకు గడ తోలము.
ఆహా
వ్యాపారస్తుడు వస్తాడు, యాభైయో నలభయో అడిగితే రేట్లు కిడితే ఆ రేట్లు తోలుకెళ్ళిపోతాడు.
ఆహా మొత్తం మొత్తం అంటే ఒక పది ఇరవై అలా గుత్త జాయిన్ అమ్ముతారు అనమాట.
యా మనిషికి మనిషికి నాకు యాభై ఉన్నాయి నావి, మరకడ ముప్పై అలాగా వ్యాపారస్తుడే వస్తాడు. మన కాడికి వచ్చి మేము సంతకెడు తోలము.
మీ దగ్గరగా వ్యాపారస్తులు వస్తారు, మీరు సంతకి ఎక్కడికి వెళ్ళవసరం లేదు. వ్యాపారస్తులు మీ దగ్గరకు వచ్చి మీరే అమ్ముతారనమాట.
మేము ఇక్కడే ధర కడితే వాళ్ళు తోలుకెళ్ళిపోతారు. నెల నాడు మాకు డబ్బులు తెచ్చిస్తారు, ఏటో ఇచ్చేస్తారు.
డబ్బులకి ఇబ్బంది ఎట్లేదు కదా, డబ్బులు ఇచ్చేస్తారు కదా వెంటనే.
ఇబ్బంది వాడికి మరి ఏమో
కే అంటే ఎలా పడుతుంది మేక రేట్లు ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి?
రే వస్తువు కొలిదే రేటు. అప్పుడు గట్టి వస్తువు అయితే ఏడు వేలకి వెళ్తుంది.
ఒక పిల్ల పుట్టింది, పిల్ల పుట్టిన నుంచి మేక పెరగాలంటే అధిక సాంద్ర పద్ధతి. మీరేంటంటే గడ్డి కానీ దానా కానీ ఏం పెట్టడం లేదు కదా.
ఏటి మేము అది పెట్టము.
అధిక సా అంటే మామూలుగా తిరగడమే కదా.
మామూలు గడ్డి పడ్డా తిరగడమే.
ఎన్ని నెలలకి ఒక మేక అమ్మడానికి వస్తుంది?
ఐదో నెల ఐదు నెలలకి మేము ఐదో నెలకానికి అమ్మకానికి వస్తుంది.
ఐదు నెలలకి. ఐదు నెలలకు బాగా మేపులు ఉంటే ఐదు నెలలకి అమ్మకానికి వస్తుంది.
ఐదు నెలలు.
ఇంతేనా పెట్టుబడి? మరి ఇంకేమైనా పెట్టుబడి ఉందా దీనికి?
మరి ఏం పెట్టుబడి, కొంతమంది ఇంటికాడ ఉన్న వాళ్ళు పెట్టుబడి పెడతారు. ఏరియాల మీద తిరుగులు మా గడ్డి రావడం మేపడమే, మరి రేట్ లేదు.
తిరగడమే, ఏ రోజు ఎక్కడ మేత ఉంది
తిరగడమే ఎంత మేపు సాలపోతే వ్యవసాయం కొండ మీద రైతు కాడ మినుము చేని కొని.
అది. ఇప్పుడు ఇక్కడ మరి మీరు పొలంలో వేసున్నారు కదా, ఇక్కడ వేసున్నారు ఈ మంద, అర్థమైందా? ఈ రైతు మీకు ఏమైనా ఇవ్వడం జరుగుతుందా?
ఈ రైతు ఈ ఒక పదిహేను మంది అయితే పంతొమ్మిది బియ్యము రెండు వందలు ఇస్తాడు అవసరం ఒక రోజుకి.
ఒక రోజుకా?
అవసరం లేకపోతే ఐదు కొంచాలు అలాగే మోచుకోలేదే రైతుకి మంద
మన మీ బత్తిని బట్టి లేకపోతే మీ ఆళ్ళ అనుకూలతను బట్టి ఇస్తారనమాట.
ఈ ఇస్తారు. మందకు రైతు పదును అయితే ఎంత అంత అంత ఇస్తాడు. అది మేము నలుగురము సర్దుకోవడము,
ఎంతమంది అయితే ఉన్నారు కాపలాదారులు అంతమంది సర్దుకుంటారు.
అంతమంది సర్దుకోవడం.
ఇది
అదే వృత్తి.
అవి మీ తిండి,
ఇచ్చిన రైతు ఇచ్చిన రైతు ఇస్తాడు, ఎవరి రైతు ఎవడు మరి అది మామూలే
అది మీ ఖర్చులకి మీకు ఒడ్డెక్కుతాయి అంతవరకు.
ఒడ్డెక్కుతుంది.
ఇది జీవాల పెంపకంపై వాడ చిన్నప్పన గారి అనుభవం. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.